అక్క గారు మా స్థానిక నాయకులు నిజంగా ఆ పిల్లల బాధ తెలుసుకోవాలని చెప్పి ఇక్కడ రావడం జరిగింది ఆ పిల్లలు అసలు వాళ్ళ కళ్ళల్లో నీళ్లు కారిపోతూ ఉన్నాయి ఏడ్చేస్తున్నారు దుఃఖాన్ని ఆపుకోలేకపోతున్నారు పిల్లలు భయంతో వణికిపోతా ఉన్నారు మళ్ళీ మీరు పోయిన తర్వాత మమ్మల్ని కొడతారేమో మమ్మల్ని ఇప్పటికే విపరీతంగా మరి కర్రలు విరిగిపోయేటట్టు కొడుతున్నారని చెప్పి పిల్లలు ఏడ్చుకుంటూ ఈరోజు చెప్పడం జరిగింది అంటే ఈరోజు నిజంగా ఆ పిల్లల పరిస్థితి చూస్తుంటే మాకు కూడా కళ్ళల్లో నీళ్లు ఆగడం లేదు అన్నంలో పురుగులు వస్తూ ఉన్నాయి పప్పులో పురుగులు వస్తూ ఉన్నాయి సాంబార్ నీళ్లు నీళ్లు లాగా ఉన్నది అసలు పురుగులు వస్తున్నాయి సార్ అంటే పురుగులు తీసేసి తినండి అని మమ్మల్ని కొడతా ఉన్నారని ఆ పిల్లలు తమ బాధను వెలుగుతా ఉన్నారు పాఠాలు సరిగా చెప్పడం లేదు అందరూ గైడ్లు పెట్టుకొని పరీక్ష రాయమంటున్నారు అటు విద్య లేదు ఇటు భోజనము లేదు కనీస సౌకర్యాలు కూడా లేవని చెప్పి పిల్లలు చాలా బాధపడతా ఉన్నారు ఆరవ తరగతి పిల్లల్ని అడిగితే ఒక జత బట్టలు మాత్రమే ఇచ్చారు ఇంకా రెండవ జత బట్టలు రానే లేదు అని చెప్పి ఆరవ తరగతి పిల్లలు చెప్తా ఉన్నారు బుక్స్ కూడా పార్ట్ వన్ పార్ట్ టూ లో ఒకరికి పార్ట్ వన్ ఇచ్చి ఇంకొకరికి పార్ట్ టూ ఇచ్చి ఇద్దరు కలిపి చదువుకోండి అంటున్నారు పూర్తిగా పుస్తకాలు కూడా పిల్లలకు అందినటువంటి పరిస్థితి లేదు బట్టలు రావు పుస్తకాలు రావు కడుపు నిండా భోజనం పెట్టే పరిస్థితి లేదు ఇలా గతంలో కేసీఆర్ గారు సన్న బియ్యంతో కడుపు నిండా అన్నం పెడితే ఇవాళ గొడ్డు కారం పెడుతున్నారు మీరు ప్రతిరోజు కోడుగుడ్డు ఇచ్చే మెనూను పెడితే వారంకు రెండు రోజులు మాత్రమే కోడిగుడ్లు ఇస్తున్నారు అది కూడా ఆ కోడుగుడ్డు కూడా నీళ్లు నీళ్లు వాసన వస్తుంది మేము తినలేకపోతున్నాం అని చెప్పి పిల్లలు చాలా బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉంది అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గురుకులాలను ముఖ్యంగా కస్తూర్బా పాఠశాలల్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పాఠశాలల్ని నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు ఇవాళ మనం రోజు పత్రికల్లో చదువుతా ఉన్నాం చాలా చోట్ల కూడా విష ఆహారం తిని పిల్లలు ఆసుపత్రుల్లో పాలవుతున్నారు దాదాపు ఐదు వందల మంది పిల్లలు ఈ రెసిడెన్షియల్ స్కూళ్ళలో చదివే పిల్లలు ఆసుపత్రుల్లో పాలయ్యారు ముప్పై ఎనిమిది మంది పిల్లలు ఇప్పటి వరకు రాష్ట్రంలో చనిపోయినారు ఒకవైపు పాము కాట్లు ఇంకొక వైపు ఎలకలు ఉన్నాయి అయినా ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉంది అసలు పిల్లల్ని ఎలుకలు కొరకు రామాయణ ఎస్సీ గురుకుల పాఠశాలలో పదకొండు మంది పిల్లలు పాలైన నిన్నగా నల్గొండ బీసీ గురుకులంలో ఎలుకలు గురికితే పదమూడు మంది పిల్లలు ఆసుపత్రుల పాలైపోయినారు బాములు గరిచి పిల్లలు చనిపోతున్నారు ఎలుకలు గురించి ఆసుపత్రుల పాలవుతున్నారు విషాహారం తిని ఆసుపత్రుల పాలవుతున్నారు ఒకప్పుడు తెలంగాణ గురుకులాలంటే దేశానికి ఆదర్శంగా ఉండే కేసీఆర్ గారు హయాంలో చదివితే మా పిల్లలు గురుకులాల్లో చదవాలని చెప్పి తల్లిదండ్రులు కలగనేవారు కానీ ఇవాళ తల్లిదండ్రులు కూడా ఇక్కడికి వచ్చి సవితక్కకు నాకు చెప్పి కలలు నీళ్లు పెట్టుకుంటున్నారు కులం పేరుతో దూషిస్తున్నారని మీ తల్లిదండ్రులకు గతి లేక మా స్కూళ్లలో జాయిన్ చేశారని ఆ తల్లిదండ్రులు కించపరిచే విధంగా ఉపాధ్యాయులు మాట్లాడుతున్నారని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు మేము ప్రభుత్వాన్ని కోరేది ఒక్కటే ఇప్పటికైనా రివ్యూ చేయండి దయచేసి ఇక్కడ ఉండే టీచర్లందరినీ కూడా మార్చండి పిల్లలు వనికిపోతా ఉన్నారు టీచర్లందరినీ కూడా మార్చి ఆ పిల్లల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపండి అయిన భోజనం పెట్టండి పిల్లలకు సరిగ్గా క్లాసులు చెప్పాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం విద్యాశాఖ మంత్రిగా ముఖ్యమంత్రి గారు ఉంటే ఏమనుకుంటారు మేలు జరుగుతుంది బడ్జెట్ మంచిగా వస్తుంది అనుకుంటారు ఇవాళ పొద్దున మైనార్టీ గురుకులాలకు మాట్లాడితే జనవరి నుంచి ఇప్పటిదాకా పిల్లలకు భోజనం పెట్టిన మెస్ బిల్లులు రావట్లేదట మనం ఆగస్టు నెల అయిపోతున్నది జనవరి నుంచి ఇప్పటిదాకా ఉద్దరదేస్తున్నాము అని చెప్పి ఆ వార్డెన్స్ చెప్తా ఉన్నారు నిన్న పాలమాకుల స్కూల్ కూడా ఎవరో ఒక టీచర్ అనుకుంటా టీవీ మీడియాలో చూశాను నేను మేము ఎక్కడి నుంచి తెచ్చి పెట్టాలి మేము అప్పులు తెచ్చి ఏదో పెడుతున్నాం ఉన్నది తినండి అని చెప్పి ఆ టీచర్ పిల్లల్ని దబాయిస్తా ఉన్నది మరి ఎవరికి వెళ్లే వాళ్ళ పిల్లలు టీచర్లు కూడా నిజంగా ప్రభుత్వం నెల నెల పిల్లలకు ఇవ్వాల్సినటువంటి డబ్బులు విడుదల చేయాలి కదా ప్రభుత్వం డబ్బులు ఇవ్వకపోతే టీచర్లు ఉధర తెస్తున్నారు తెచ్చినప్పుడు క్వాలిటీ సరుకు రావడం లేదు ఇలా బీసీ గురుకులాల్లో మైనార్టీ గురుకులాల్లో సోషల్ వెల్ఫేర్ గురుకులాల్లో కస్తూర్బా పాఠశాలల్లో ఐదారు నెలల నుంచి కాస్మోటిక్ ఛార్జెస్ రావట్లేదు మెస్ఛార్జీలు రిలీజ్ కావడం లేదు కరెంటు బిల్లులు విడుదల కావడం లేదు ఇలా ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు మొద్దు నిద్రలు ఇవ్వండి కళ్ళు తెరవండి వీటి మీద రివ్యూ చేయండి దయచేసి పిల్లలకు మంచి భోజనం అందే విధంగా మంచి విద్య అందే విధంగా బట్టలు అందే విధంగా పెండింగ్ బిల్లులు క్లియర్ చేసే విధంగా తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ రోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇదేం పద్ధతి నాకు అర్థం కదా సన్న బియ్యం అన్నారు సన్న బియ్యం కాదు కదా పిల్లలు ఏ క్లాస్ లో పోయి అడిగినా పురుగులు వస్తున్నాయి సార్ మేము అన్నం తినలేకపోతున్నాం అని పిల్లలు బాధపడతా ఉన్నారు రివ్యూ చేయండి మంచి నాణ్యమైన బియ్యం ఇవ్వండి కడుపు నిండా భోజనం పెట్టాలని దయచేసి పాలమాకుల ఈ కస్తూర్బా పాఠశాల మీద తక్షణమే ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోవాలని ఉపాధ్యాయులను బదిలీ చేయకపోతే పిల్లలు భయపడతా ఉన్నారు మా ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చాం సవితక్క నెంబర్ కూడా ఇచ్చాం ఆడపిల్లలు పాపం వాళ్ళు టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ కూడా విపరీతంగా కొడుతున్నారట తల్లిదండ్రులకు చెప్పొద్దని కూడా బెదిరిస్తున్నారట ఇది మంచి పద్ధతి కాదు మార్చుకోవాలని ప్రభుత్వం రివ్యూ చేయకపోవడం వల్ల కలెక్టర్లు పట్టించుకోకపోవడం వల్ల ఈ రకమైన పరిస్థితి వచ్చింది రాష్ట్ర వ్యాప్తంగా తక్షణమే రివ్యూ చేసి అన్ని హాస్టళ్లలో ఉండే సమస్యలు పరిష్కరించాలని కడుపు నిండా పిల్లలకు భోజనం పెట్టాలని చెప్పి మేము కోరుతాం